మంగళగిరి నియోజకవర్గం నుంచి ఎవరు గెలుస్తారనుకుంటున్నావు?
నారా లోకేష్ గెలుస్తాడు.
ఎందుకు గెలుస్తారనుకుంటున్నావు?
ఈయన పరిపాలన బాగాలేదు,
ఆ!
దాని మీద ఈయనకు కూడా పడుతుంది ఆర్కేకి.
ఆ!
అప్పుడు ఈ రోడ్డు మీద పెడతానంటే కోర్టుకు వేసాడు, ఉండవల్లి రోడ్డు కోర్టుకు వేసాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈయన చేస్తానికి ఏముంది?
హ్మ్.
కోర్టుకు వేసినాడు, మళ్ళీ ఇప్పుడు ఈయన చేయాలంటే ఏం చేయగలుగుతాడు?
హ్మ్.
ఎక్కడికెక్కడికి అన్నీ ఇదే కదా ఈయన చేసే పనులు.
హ్మ్. హ్మ్.
ఏదన్నా ఎట్ట ఏదన్నా మాట్లాడి చెబుదామంటేనే లోపల దిగుతున్నారు.
హ్మ్.
ఇంకేం చేస్తారా వీళ్ళు సైకో గవర్నమెంట్.
లోకేష్ ఏం చేస్తాడని నువ్వు లోకేష్‌కి ఎత్తామంటున్నావు?
లోకేష్ పరిపాలన బాగుంటుందిగా, ఇప్పటికే చాలా చేస్తున్నాడు.
హ్మ్. ఏం ఏం చేస్తున్నాడు మంగళగిరిలో?
లేని వాళ్ళకి పనులు చేస్తున్నాడు, ఏదన్నా అభివృద్ధి పనులు చేస్తాడని చూద్దామని ఓసారి లోకేష్ చూస్తాం.
హ్మ్. హ్మ్. ఎంత మెజారిటీతో గెలుస్తాడంట?
10-15 వేలు మెజార్టీతో గెలుస్తాడు.
హ్మ్. మీ ఎమ్మెల్యే ఏం చేయట్లేదా ఇక్కడ?
చేస్తున్నాడు, మట్టి అమ్ముకుంటున్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఏదన్నా ఇప్పుడు డొంకలకు మట్టి తోలుతున్నాడు.
హ్మ్.
అది మరి ఎట్లా జరుగుతుందో ఏం జరుగుతుందో అన్నీ ఆయన దోపిడీగా.
Please like and subscribe Eagle Andhra.